ఈరోజు కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు యాక్సిడెంట్ చాలా బాధాకరమైన విషయం అండి. నేను దీని గురించి ఏం మాట్లాడుతానంటే, సాఫ్ట్వేర్స్ వచ్చిన తర్వాత నుంచి ఈ బస్సుల ప్రయాణాలు ఎక్కువగా జరగటం, ఎక్కువగా తిరగటం అంతా సాఫ్ట్వేర్లే. సాఫ్ట్వేర్స్ లేనిదే బస్సు లేదన్నట్టుగా తయారైంది. వీకెండ్ వచ్చిందంటే అందరూ ఊర్లకు వెళ్ళటం, టూర్లకు వెళ్ళటం అన్నీ సాఫ్ట్వేర్ వల్లే. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరీ ట్రావెల్స్ బస్సు పొద్దున యాక్సిడెంట్ గురైంది తెల్లవారుజామున. వీళ్ళు బస్సుని ఎలా తోలుతున్నారో చెప్పమంటారా? మనము చిన్న చిన్న మెటాడోర్లో, చిన్న చిన్న ట్రాలీ లాంటి ఆటోల్లోనూ తీసుకువెళ్తుంటారు. గొర్రెల్ని, మేకల్ని, ఆవుల్ని, కోళ్ళని ఎలా తీసుకెళ్తున్నారో సేమ్ బస్సుల్లో ప్రయాణించే వాళ్ళు కూడా అలాగే అనుకుంటున్నారు వాళ్ళు. వాటికి ఏసీ, వీటికి ఏసీ, మనుషులకి ఏసీ ఉంది, వాటికి ఏసీ లేదు. సేమ్ టు సేమ్ రెండు అంతే. లోపల ఉన్నవాడు ఏదైనా పర్వాలేదు, మనం తోలుకుంటూ వెళ్ళిపోతే రోడ్డు మీద సరిపోతుంది అనుకుంటున్నారే తప్ప, లోపల ఉన్నది మనుషులు, సాటి మనుషులు. వాళ్ళ ప్రాణాలకి ప్రమాదం లేకుండా మనం సేఫ్గా వాళ్ళని గమ్యస్థానం చేర్చాలని ఏ ఒక్కడికన్నా ఉంటే కనీసం అద్దాలు దేంతో దాంతో పగలగొట్టి కాపాడి వాళ్ళని కొంతమందినైనా బయటికి తీసుకురాగలిగే వాళ్ళు డ్రైవర్లు. ఏ ఒక్కళ్ళు ఆ పని చేయలేదు. ఏ ప్యాసింజర్కి ఆ ప్యాసింజరు ఆ తలుపులు పగల కొట్టుకుని బయటకు వచ్చారు తప్ప. అది పరిస్థితి. గొర్రెలు, ఆవులు, మేకలకి ఎంత భద్రత లేదో లోపలున్న మనుషులకు కూడా భద్రత లేదని నిరూపించారు ఇవాళ. అంతేనంటారా?